Man of masses young tiger NTR గారు, బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ గారు, కియారా అద్వానీ ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి చిత్రం వార్ 2. ఈ చిత్రం నిన్న ఆగస్టు 14న విడుదలై సెన్సేషనల్ గా దూసుకుపోతూ ఉంది. బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా కలెక్షన్ల సునామీ సృష్టిస్తూ ఉంది. ఇక ఎటు చూసినా కానీ వార్ 2 చిత్రం గురించే మాట్లాడుకుంటున్నారు. ఇక ఆగస్టు 14th రోజున బెనిఫిట్ షోలతో మొదలైన ఈ యొక్క సినిమా ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తూ థియేటర్లో సందడి వాతావరణం నెలకొందని చెప్పాలి. థియేటర్లన్నీ కూడా భారీగా ముస్తాబవడమే కాకుండా నందమూరి అభిమానులు చేసే హంగామా కోలాహలం ముందు మిగతా సినిమాలన్నీ తేలిపోయాయని చెప్పాలి. ఇక రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఎటు చూసినా కానీ నందమూరి అభిమానుల బీభత్సమే కనిపిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కానీ వార్ 2 సినిమా గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమాతోటి బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ నిర్మిస్తూ ఉంది. ఆదిత్య చోప్రా గారు నిర్మించడం జరిగింది భారీ బడ్జెట్ తోటి. మరి అయితే వార్ 2 తొలి రోజు తెలుగు రాష్ట్రాల్లో 25 కోట్ల రూపాయలు, హిందీలో 40 కోట్ల రూపాయలు, Karnataka, Kerala plus rest of ఇండియాలో 20 కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో 20 కోట్ల రూపాయల చొప్పున వరల్డ్ వైడ్గా తొలి రోజే 110 నుంచి 120 కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తున్నాయంటూ సోషల్ మీడియా వేదిక ద్వారా వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. వార్ 2కి రికార్డ్స్ ఓపెనింగ్ జరిగాయి. ఇక హృతిక్ రోషన్ అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ కలయికలో తెరకెక్కిన ఈ చిత్రానికి సంబంధించిన మొదటి రోజు కలెక్షన్లు ఊపందుకున్నాయని చెప్పాలి. ఇక ఈ మేరకు ఇప్పుడు రెండో రోజు ఎలాంటి కలెక్షన్లు రాబడుతుందో చూడాలి మరి. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రస్తుతానికి ప్రశాంత్ నీల్ గారి దర్శకత్వంలో చిత్రాన్ని చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అదేవిధంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో కూడా మరో చిత్రాన్ని చేయబోతూ ఉన్నారు ఎన్టీఆర్ గారు. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ గారు హృతిక్ రోషన్ కలయికలో తెరకెక్కిన ఈ సినిమా రికార్డుల పరంగా దూసుకుపోతుందనే చెప్పాలి. ఇక బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తూ అద్భుతమైన కలెక్షన్లు రాబడుతూ ఎన్నో రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంది మరి.